రేపల్లె సబ్ డివిజన్ పరిధిలోని ప్రజలు సంక్రాంతి పండుగను ప్రశాంతంగా, సురక్షితంగా జరుపుకోవాలని రేపల్లె డీఎస్పీ ఆవుల శ్రీనివాసరావు తెలిపారు. సంక్రాంతి సందర్భంగా రోడ్డు ప్రయాణాలు చేసేవారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి, ట్రాఫిక్ సిగ్నల్స్ పాటించాలని సూచించారు. మద్యం సేవించి వాహనాలు నడపరాదని హెచ్చరించారు. పండుగకు సొంతూర్లకు వెళ్లేవారు తమ ప్రాంతీయ పోలీస్ స్టేషన్ కు ముందుగా సమాచారం అందించాలన్నారు. అలా సమాచారం ఇచ్చినట్లయితే పోలీసులు ఇళ్ల వద్ద గస్తీ ఏర్పాటు చేసి దొంగతనాలు జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
మా బాపట్ల ఎస్పీ గారు అయినటువంటి ఉమామహేశ్వర ఐపీఎస్ గారు ఆదేశాల ప్రకారంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. గ్రామంలో గ్రామాల్లో ప్రశాంత వాతావరణంలో, పండుగ వాతావరణంలో ఈ యొక్క ఈ సంక్రాంతి వేడుకల్ని ప్రజలందరూ సంతోషకరంగా జరిపించుకోవాలంటే తగిన ఏర్పాట్లు పోలీస్ శాఖ తరఫున చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఏంటంటే రోడ్ యాక్సిడెంట్, ముఖ్యంగా ఓవర్ స్పీడు, ట్రిపుల్ రైడింగ్ ఇలాంటివి వెళ్లకుండా నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ పండుగ ఆసరా చేసుకొని జూద క్రీడలు లాంటివి, కోడి పందాలు కానీ, పేకాటలు కానీ, అలాగే నాటు సారా మద్యం కానీ, అక్రమం ఇలిసిట్ లిక్కర్ లాంటివి తాగి ప్రజలు ఇబ్బందులు పడకుండా ఉండడానికి గాను ఆ మండల వారీలుగా మనం టీమ్స్ పెట్టడం జరిగింది ఆ మండల స్థాయి ఎస్ఐ అధికారులతోటి. అలాగే మైక్ అనౌన్స్మెంట్స్ సిస్టమ్ కూడా పెట్టి మనం ఇటువంటి ఎటువంటి లోపాలు జరగకుండా, ఎటువంటి చెడ్డ పేరు రాకుండా చూడడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనికి ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, ముఖ్యంగా యువత ఓవర్ స్పీడ్ వెళ్ళిపోయి ట్రిపుల్ రైడింగ్ చేయడం, మద్యం మత్తుతో వెహికల్ నడపడం, ఇవి చేసి ప్రమాదాలకు గురయ్యి వాళ్ళ కుటుంబాలకు బాధ కలిగించకూడదని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ జూద క్రీడలు కూడా ఎటువంటి పరిస్థితుల్లో అనుమతించబడవు. దానిపైన గట్టి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. మండల స్థాయి కమిటీలన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. దీని అంతటికీ ప్రజలందరూ సహకరించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. సాంప్రదాయమైనటువంటి ముగ్గులు పోటీలు, ఇతరితర గ్రామీణ క్రీడలు, కబడ్డీ, వాలీబాల్ లాంటి చాలా క్రీడలు ఉన్నాయి. వాటిని మా ఆఫీసర్లు అందరూ కూడా ఎంకరేజ్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రజలు సుఖ సంతోషంతో హ్యాపీగా ఈ పండుగ జరిపించుకోవాలని చెప్పేసి మీ ద్వారా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తాము.